ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇంకా కుంభరాశి వారికి కూడా మనం చూసే ముందు కుజుని వక్రగతిని చూద్దాం. అలాగే పదహారో తారీఖు నుంచి బుధుని వక్ర త్యాగం కూడా ఉంది. ఈ రెండింటిని మనం గమనించుకుంటూ ముందుకు వెళ్దాం. సాధారణంగా మనం ఏం చెప్పుకుంటామంటే కుజుడు ఎప్పుడైనా సరే షష్టంలో ఉన్నప్పుడు ఈయన అంత మంచి రిజల్ట్స్ మనకి ఇవ్వడు. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్యన తగులు ఇవ్వటము, ఆస్తి తగాదాలు ఇవ్వటము, ప్రాపర్టీ విషయంలో ఇబ్బందులు ఇవ్వటము, అలాగే కోర్టు కేసులు ఇవ్వటము, లేకపోతే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళాల్సిన పరిస్థితులను ఇవ్వటము, తర్జన భర్జనలు పడుతూ ఉండటం, పెద్దవారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మన సమస్య చెప్పుకోవటం, కుటుంబ విషయాలన్నీ కూడా కొంచెం రోడ్డు మీదకి రావటం, ఇలాంటివి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఒకటో ప్రాబ్లం ఏంటి అంటే ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో ఉద్యోగం చేస్తున్న వారికి మార్పులు ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ ప్రయత్నపూర్వకంగానే ఉంటాయి. ఇవేవి కూడా మీకు రిజల్ట్స్ ఇస్తాయి అని చెప్పడానికి లేదు. అందుకని ఇది మిమ్మల్ని కొంత నిరుత్సాహానికి గురి చేస్తూ ఉంటుంది. అలాగే కొన్ని హేస్టీ డెసిషన్స్, తొందరపాటు నిర్ణయాలు తీసుకునేందుకు అవకాశం కనపడుతోంది. దీంతో పాటు మీరు కనుక ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తుంటే ఏవి షేర్ మార్కెట్స్ కానీ ట్రేడింగ్ కానీ ఇలాంటివి ఏవైనా చేస్తూ ఉంటే లాంగ్ టర్మ్ మాట్లాడట్లేదు, షార్ట్ టర్మ్లో మనీ చేసుకునేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మాత్రం డెసిషన్ తీసుకునే ముందర ఒకటికి పదిసార్లు ఈ రాశి వాళ్ళు ఆలోచించాలి. ఇంకా వివాహాది శుభకార్యాలు జరిగేందుకు అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంది. ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. అలాగే మీరు బంధుమిత్రులను కలిసేందుకు అవకాశం ఉండబోతోంది. దీంతో పాటు ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంకా సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకుంటే పదహారో తారీఖు తర్వాత నుంచి సంతానానికి కొంత అభివృద్ధి ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యలో కొంచెం వెనకబడి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు రాస్తున్న ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపరేషన్స్ కనుక ఏమైనా జరుగుతూ ఉంటే వాటికి సంబంధించి వీళ్ళు ఎక్స్ట్రాగా ప్రిపేర్ అవ్వాల్సిన అవకాశం అవసరం ఎంతైనా కనపడుతుంది. అంటే వీళ్ళు ఎక్కువ చదువుకోవాలన్నమాట. ఎంత తెలివితేటలు ఉన్న వాళ్ళైనా కూడా వీళ్ళు ఇంకా ఎక్కువగా ప్రిపరేషన్ అనేది పెట్టుకోవాల్సిందే. కాబట్టి ఇవన్నీ కూడా మనకి కనపడుతున్నాయి ఈ రాశి వారిలో. అలాగే ఆర్థికంగా ఉద్యోగస్తులకి కూడా ఇందాక మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇక్కడ రవి కూడా మారుతున్నాడండి. రవి కూడా మారి పదహారో తారీఖు తర్వాత మనకి రవి కూడా మారుతున్నాడు. ఈ రవి మారటం వలన ఆల్మోస్ట్ రవి మనకి దశమంలో ఉన్న గురువు చూస్తూ ఉంటాడు గనక ఆర్థికంగా ఇబ్బందినివ్వడు. ఖర్చులు అధికంగా ఉన్న ఆర్థికపరమైన ఇష్యూస్లో మనకి ఎక్కడా లోటునైతే కనిపించడు. భార్యాభర్తలలో ముఖ్యంగా భార్య కానీ భర్త కానీ ఉద్యోగం చేస్తూ ఉంటే వారికి ఉద్యోగస్తులకి అంటే ఉద్యోగం చేస్తున్న వారికి చాలా బాగుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగస్తులకి కూడా ఇక్కడ ఏం జరుగుతోంది అని అంటే కొన్ని మార్పులు ఉన్నా ఇవి వీళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. అంటే కొంచెం మెల్లమెల్లగా మీకు మార్పు కనపడుతుంటుంది, ఒక్కసారిగా మీకు మార్పు కనిపించదు, మెల్లమెల్లగా మార్పు కనపడుతుంది. కానీ మీ స్పౌస్ ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారికి మాత్రం చాలా బాగుండబోతుంది. ఇంకా సీనియర్ సిటిజన్స్కి మనం చూసుకున్నాం అంటే సీనియర్ సిటిజన్స్ మాత్రం చాలా కంఫర్టబుల్ జోన్లో ఉండబోతున్నారు, ప్రయాణాలు చేయబోతున్నారు, అలాగే చాలా వరకు హ్యాపీగా ఉంటారని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉన్నా కూడా ఆ సమస్యల్ని మీరు దాటుతారనే చెప్పుకోవచ్చు. అయితే ఏంటంటే కుజుని వక్రగతి ఉంటుంది కనుక ఏదైనా ఒకటి సమస్య అనేది మీకు అనిపిస్తున్నా కూడా అది ఆ నిమిషానికి ఆ నిమిషానికి మీకు అది చాలా పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ దాని ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి ఏదైనా మీకు ఒక సమస్య ఉంది అని అనుకుంటే దాన్ని సాల్వ్ చేసేందుకు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి, పోస్ట్పోన్ చేసేందుకు మాత్రం ప్రయత్నం చేయొద్దు. ఇంకా ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాలు చదువుకుంటూ ఉండటం, నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటం, అలాగే ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవటం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దీనివల్ల ఏమవుతూ ఉంటుందంటే కొంచెం మానసికంగా శారీరకంగా మీరు బాగుంటారు. అలాగే ఈ పరిహారాలు చేసుకుంటూ ముందుకెళ్ళటం వలన ఆర్థికంగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది కనపడుతుంది. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.